నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. టీడీపీ క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ వినతులపై తక్షణం స్పందిస్తూ అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోడ్లు, కాలువల నిర్మాణం, తాగునీరు వంటి కనీస వసతులపై అధికారికంగా విజ్ఞప్తులు వస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
ఇది ఏంటంటే బిత్రపాడుది అప్పుడు బ్యారేజ్ కట్టేటప్పుడు మీకు ఏవైతే రావాల్సిన ఇల్లు స్థలాలు ఇవి కూడా మీకు ఇవ్వకుండా ఇదయ్యారు కదా. అది మీరు అసలు ఇప్పుడు వచ్చారు, మీరు రాకుండా ముందే నేను అసెంబ్లీలో చెప్పాను. సుమారుగా 9 పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ పంచాయతీలకు అందరికి కూడా ఆ ఉండిపోయిన నిర్వాసితులకి మీరు ఇప్పుడు ఆదుకోకపోతే అవ్వదు. దాని తర్వాత కొంతమందికి పట్టాలు ఇచ్చారు, కొంతమందికి పట్టాలు ఇచ్చినా ఇల్లు మధ్యలో ఆగిపోయిన బిల్లు ఇవ్వాలి. ఇవన్నీ కూడా నేను చెప్పాను. నెక్స్ట్ వాళ్ళ వంశానికి సంబంధించి అంటే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అప్పుడు అంటే కొంతమంది చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, ఇప్పుడు పెళ్లికి వచ్చిన వాళ్ళు కూడా మనము వాళ్ళకి ఎక్కడొక్కడ స్థలాలైనా కేటాయించేసి మనం చూసుకుంటే కొద్దిగా బాగుంటుందని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని నేను అసెంబ్లీలోనే చెప్పాను.